Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మేమైతే వలలేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేపలు తప్పదీద్దామని చెప్పేసి తీస్తున్నాం. మీరు చూడండి లైవ్లో చేపలు ఎట్లా తీస్తున్నాం అనేది, ఎన్ని చేపలు పడ్డాయో కూడా చూడండి. మళ్ళా పిల్ల వచ్చినాయి.
కాలు తీసుకుంటుందండి.
కాలు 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 కాలు. ఇది ఏం చేప? ఇది మెరిగినేనా? మెరిగి. ఇది రౌట, అది రౌట. బంగారు తీగ ఇది. రౌట.
ఎందుకంటే క్షణం ఉండదు.
దీనికి శన లేదు, కడుపు సాపు ఉంది. శన లేదన్న, కడుపు సాపు ఉందండి.
నిన్న పగలు కూడా దీనికి వచ్చి చేపలు బాగాను. సిక్క తీయండి,
చిక్కమంటది,
సిక్క రాను, ముందుకు రాను, సిక్కలేసేస్తా ముందుకు రాను.
బాగా దుంకుతుంది.
ముఖం మొత్తం చేపలు కడుగుతున్నాయి మన మొక్కలు. నేను లేను, నేను లేను అనుకుంటుంది. ఈ తోకనే ఎర్ర తోకలే మా కలర్ సూపర్ ఉంది.
కలర్ బాగుంది.
ఏ ఓ అమ్మ, పో నీ దోస్తుల దగ్గరికి వెళ్ళిపో.
పూస పూస
మస్తు కొడుతుంది ఇది.
పట్ట పూస ఎట్లా కింద పడాలి.
మస్తు గాలి అయితే పెడుతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా గాలి సౌండ్ అయితే మీకు వినిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో గాలి అయితే మస్తు పెడుతుంది. మా అన్న మా బావ ఇద్దరు కలిసి పుట్టి కొడుతున్నా కానీ జరుగుతలేదు గాలికి. ఎంత కొట్టినా కానీ వెనకకు దొబ్బుకోపోతుంది పుట్టి అయితే. ఇక మొత్తానికైతే కొంచెం గడ్డకైతే వచ్చేసినాం అటు అటు ఇటు అటు. చూస్తున్నారు కదా, మీకు గాలి సౌండ్ వినిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ చెట్టు కూడా ఎట్లా ఊగుతుంది చూడండి.
లోతు ఎక్కువ ఉంది, లోతు ఎక్కువ ఉంది.
మళ్ళీ వస్తుంది.
కట్టి మూతి కట్టి అంతా.
ఇక మొత్తానికైతే గడ్డకు వచ్చేసినాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇగో వీళ్ళైతే చిక్కం ఎటు కట్టాలా అని డిసైడ్ చేసుకుంటున్నారు ఈ తూటి పొదలకు. ఇగో ఇన్ని చేపలు అయితే పడ్డాయి. మన చేపల వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే కామెంట్ చేయండి. ఇంతకు మీకు ఈ చేపలల్లో ఏ చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే ఈ ఫిషింగ్ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
చేపలు కనిపిస్తున్నాయి దీంట్లో.
ఇన్ని చేపలు అయితే పడ్డాయి. ఇంకా తొందరలోనే మళ్ళీ చేపల వీడియోస్తోనే మీ ముందుకు వస్తాను. Keep supporting and thank you for watching.